ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రాశుల వారిని పెళ్లి చేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయి. అదేంటి వీడియోలో తెలుసుకుందాం. పెళ్లి అంటే ఆడవారైనా మగవారైనా ఇద్దరి జీవితంలో అది ఒక పెద్ద పండుగ లాంటిదని చెప్పొచ్చు. చాలామంది తమ వివాహం గురించి ఎన్నో కలలు కంటూ ఉంటారు. కొంతమంది అయితే చిన్నప్పుడే బొమ్మలు పెళ్లి చేసే సమయంలో భవిష్యత్తులో తమ కాబోయే పెళ్లిలో తమకు కావాల్సిన భాగస్వామి ఎలా ఉండాలో ఊహించుకుంటారు. అయితే ప్రస్తుతం చాలామంది పెళ్ళిళ్ళు ఎంత వేగంగా చేసుకుంటున్నారు అంత వేగంగా విడిపోతున్నారు. దీనికి ప్రధాన కారణం తగాదాలు. చిన్న చిన్న విషయాలకి గొడవపడడం. అయితే మీ విషయంలో ఇలా జరగకుండా ఉండాలంటే మీరు జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని వివరాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఏ బంధమైనా తగాదాలు అనేవి చాలా కామన్గా ఉంటాయి. మీ జాతకం బట్టి మీరు కొన్ని రాశుల వారితో మీ జీవితాన్ని పంచుకుంటే మీ లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. అయితే ఆ రాశి చక్రాలేవో, ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే ఎలాంటి తగాదాలు లేకుండా మీ జీవితం సంతోషకరంగా ఉంటుందో తెలుసుకుందాం. కన్య రాశి. ఈ రాశి వారికి వివాహ విషయంలో తప్పు అనేది దాదాపు జరగకపోవచ్చు. ఎందుకంటే వీరు ప్రతి ఒక్క విషయాన్ని చాలా లోతుగా శ్రద్ధగా పరిశీలించి అధ్యయనం చేసి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక ప్రేమకు సంబంధించిన విషయాలు అయితే ఖచ్చితంగా ఆబ్జెక్టివ్గా ఉంటారు. అయితే వారు సంబంధంలో ఉండే సమస్యలను చాలా సహనంతో ఎదుర్కొంటారు. వారిలో ఉన్న ఆకర్షణకు ఇది కూడా ఒక కారణం కావచ్చు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు చాలా సెన్సిబుల్గా ఉంటారు. వీరికి భావోద్వేగాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు మనసుకు సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వీరి సందర్భాన్ని బట్టి ఎలా ప్రవర్తించాలో తెలుసుకుంటారు. ఇక రిలేషన్షిప్ విషయంలో ఏదైనా సమస్య వస్తే దాని మూలాలు ఎక్కడున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అక్కడ నుండి ఒక పరిష్కారం కోసం ప్రయత్నిస్తారు. ఇక మకర రాశి. ఈ రాశి వారి లైఫ్లో చాలా విషయాలు ఎక్కువగా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. అందుకే వీరికి ఎంత కష్టమైన పరిస్థితులు ఎదురైనా అలాంటి వాటిని ఎలా ఎదుర్కోవాలో బాగా తెలుసు. వీరి ఆలోచన ధోరణి చాలా భిన్నంగా ఉంటుంది. వీరు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. ఇతరులను వీరి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి అవకాశం కూడా ఇవ్వరు. ఇక రిలేషన్షిప్ విషయానికి వస్తే ఎంతో అనుభవం ఉన్న వారిలా డీల్ చేస్తూ ఉంటారు. వీరు పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడంలో చాలా ప్రావీణ్యం కలవారిగా ఉంటారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి మేధాశక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా విషయాల్లో తెలివిగా వ్యవహరిస్తారు. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు చాలా చమత్కారంగా మాట్లాడతారు. అదే సమయంలో రిలేషన్షిప్లో ఉండే ఎమోషన్స్ వంటి విషయంలో వారు ఎంతో నిజాయితీతో, పరిపక్వతతో వ్యవహరిస్తారు. వీరు ఎవరి విషయంలో అనవసరంగా వేలు పెట్టరు. అది భాగస్వామి అయినా సరే వీరు ఎల్లప్పుడూ ఎక్కువ ఫ్రీడమ్ కోరుకుంటారు. ఇక తులారాశి. ఈ రాశి వారు ఎల్లప్పుడూ బ్యాలెన్స్గా ఉండేందుకు ప్రయత్నిస్తారు. ముఖ్యంగా రిలేషన్షిప్ విషయంలో మరింత జాగ్రత్తగా ఉంటారు. వీరి భాగస్వామితో బంధం ఎంత బలంగా సన్నిహితంగా ఉన్నా ఎక్కువ అతి విశ్వాసం, అహంకారం వంటివి ప్రదర్శించరు. మరో విశేషం ఏమంటే వీరు తమ భాగస్వామిని చాలా బాగా అర్థం చేసుకుంటారు. వీరు బంధాన్ని బలంగా మార్చుకునేందుకు తమ అభిప్రాయాలను ఎప్పుడు ఎవరితో పంచుకోవాలో, ఎలా పంచుకోవాలో, అలాగే ఎలాంటి విషయాలు దాచుకోవాలో అనే విషయాలు వీరికి బాగా తెలుసు. ఇక వృషభ రాశి.
ఈ రాశి వారు ఒక్కోసారి ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక రిలేషన్షిప్ విషయంలో అయితే ప్రాక్టికల్గా కనిపించినప్పటికీ అర్థం చేసుకునే మైండ్ సెట్ వీరికి ఉండదు. అయితే బంధాలు అనుబంధాల విషయంలో వీరు చాలా సెన్సిబుల్గా ఉంటారు. కానీ పరిస్థితిని సందర్భాన్ని బట్టి వీరు ప్రతి ఒక్క విషయాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తారు. అంతేకాదు, క్లిష్ట పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో, అందరినీ తమ దారికి ఎలా తెచ్చుకోవాలో వీరికి బాగా తెలుసు. వీరు మైండ్లో అనుకున్న దానికంటే ప్రాక్టికల్గా పరిస్థితులను మరింత బాగా హ్యాండిల్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ రాశి చక్రాల వారిని పెళ్లి చేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయని మరి జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.